అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చేయబోతున్న వీడియో మ్యారేజ్ సర్టిఫికేట్ రిపోర్ట్స్ ఏ విధంగా చూడాలా మన గ్రామ పంచాయతీకి సంబంధించి అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలపడం జరుగుతుంది. ముందుగా మనం M panchayat dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మనకు వెబ్సైట్ పేజీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మనము గ్రామ పంచాయతీ వారీగా మ్యారేజ్ సర్టిఫికేట్స్ మన పంచాయతీలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి, మన మండలంలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి, మన జిల్లాలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి అనేది మనం ఈ వెబ్సైట్ ద్వారా చూడవచ్చు. అది ఏ విధంగా అనేది ఇప్పుడు మీకు స్టెప్ బై స్టెప్ అనేది నేను చెప్తున్నాను. ముందుగా మనం డాష్ బోర్డ్లోకి వెళ్తే మనకు పైనుంచి ఆరో కాలం వచ్చేసి పెళ్లి కానుక అనేది ఒక టైల్ ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత మనము డిస్టిక్ వైజ్ స్టేటస్ రిపోర్ట్ అనేది కాలం ఉంటుంది. దాన్ని ప్రెస్ చేస్తే మనకు ఇంకొక బ్రౌజర్ అనేది ఓపెన్ అవుతుంది. ఆటోమేటిక్గా పక్కన ఇంకొక బ్రౌజర్ అనేది ఓపెన్ అవుతుంది. మనము ఓపెన్ చేసిన తర్వాత మనకు వచ్చేసి ఫస్ట్ జిల్లాల వారీగా రిపోర్టు కనపడుతుంది. జిల్లాల వారీగా అంటే మనము ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్లోంచి చూడొచ్చు. అంటే మనకు ఇప్పుడు వైఎస్ఆర్ డిస్టిక్ కాబట్టి వైఎస్ఆర్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు మండలాల వారీగా రిపోర్టు అనేది డిస్ప్లే అవుతుంది. మనము ఏ మండలం అనేది ఆ మండలంలో చూసుకొని సపోజు ఒక సింహాద్రిపురం మండలం అనుకుందాము. సింహాద్రిపురం మండలము ఓపెన్ చేస్తే సింహాద్రిపురం గ్రామ పంచాయతీకి సంబంధించి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఆ మండలంలోని గ్రామ పంచాయతీల వారీగా ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఫీల్డ్ ఇన్స్పెక్షన్ రిపోర్టు ఎన్ని పెండింగ్ ఉన్నాయి, అప్లికేషన్స్ ఎన్ని రిజెక్ట్ అయ్యాయి, ఫోటో అప్లోడ్ పెండింగ్ ఎన్ని ఉన్నాయి, డిజిటల్ సైన్ పెండింగ్ ఎన్ని ఉన్నాయి, డిజిటల్లీ సైన్డ్ అంటే పూర్తి స్థాయిగా సర్టిఫికేట్ ఇష్యూ చేసినటివి ఎన్ని ఉన్నాయి అనేది మనం ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. మనము ఇంతవరకు పంచాయతీ వారీగా చూసాం. సపోజ్ ఒక పంచాయతీలో ఏ ఏ పెళ్లి కానుక పెండింగ్ ఉన్నాయి అనేది నేమ్ వారీగా కూడా చూసుకోవచ్చు. మనకు సపోజు ఒక పంచాయతీ తీసుకుంటే ఆ పంచాయతీలో ఫీల్డ్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్లో ఎన్ని పెండింగ్ ఉన్నాయి అనేది మనం ఇక్కడ ఈ బాక్స్ మీద క్లిక్ మార్క్ ఇచ్చినామంటే మనము ఏ పెళ్లి కానుకైతే పెండింగ్ ఉందో ఆ పెళ్లి కానుక వారి పెళ్లి కుమారుని పేరు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అంటే ఇది కామన్ సర్వీసెస్ అని మన మనకు వచ్చేసి ప్రజలు కూడా సిటిజన్ చార్టర్లోనే మనకి ఇది డిస్ప్లే చేశారు. అంటే నా సర్టిఫికేట్ ఇక్కడ పెండింగ్ ఉంది అనేది మనం ఈ విధంగా చూసుకోవచ్చండి. మనము డిజిటల్ సైన్లో పెండింగ్ ఎన్ని ఉన్నాయి అనేది కూడా ఇక్కడ మనం డిస్ప్లే చేయొచ్చు. అంటే ఇన్ని పేర్లు డిజిటల్ సైన్ లెవెల్లో పంచాయతీ కార్యదర్శి వారి లాగిన్లో ఈ విధంగా పెండింగ్ ఉన్నాయి అనేది మనము ఒక రిపోర్ట్స్ ఏ విధంగా చూడాలా మన గ్రామ పంచాయతీ మ్యారేజ్ సర్టిఫికేట్స్ అనేది ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం అండి. నెక్స్ట్ మనం పంచాయతీ కార్యదర్శి వారి లాగిన్లో ఏ విధంగా పెళ్లి కానుకని పూర్తి స్థాయిలో చేయాలా అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. Thank you, thank you very much.